ప్రైజ్ లాడండి. అందరు బాగున్నారా? ఈరోజు మరొక పాటతో మీ ముందుకు వస్తున్నాను. బ్యూలా దేశము నాది, సుస్థిరమైన పునాది. బ్యూలా దేశము నాది, సుస్థిరమైన పునాది. కాలము స్థలము లేనిది, కాలము స్థలము లేనిది, సుందరపురము నందనవనము, సుందరపురము నందనవనము. బ్యూలా దేశము నాది, సుస్థిరమైన పునాది. స్ఫటిక నదీ తీరమునాది, అన్నిటిలో ఘనం మనాది. స్ఫటిక నదీ తీరమునాది, అన్నిటిలో ఘనం మనాది. అపశృతి లేని రాగములు, అపశృతి లేని రాగములు, అలరెడు పురము యేసుని వరము, అలరెడు పురము యేసుని వరము. బ్యూలా దేశము నాది, సుస్థిరమైన పునాది. కాలము స్థలము లేనిది, కాలము స్థలము లేనిది, సుందరపురము నందనవనము, సుందరపురము నందనవనము. బ్యూలా దేశము నాది, సుస్థిరమైన పునాది. జీవవృక్ష ఫల సాయమునాది, దేవుని మహిమా స్పర్శవేది. జీవవృక్ష ఫల సాయమునాది, దేవుని మహిమా స్పర్శవేది. మరణం బాధే లేనిది, మరణం బాధే లేనిది, అమరుల పురము మంగళకరము, అమరుల పురము మంగళకరము.
బ్యూలా దేశమునాది సుస్థిరమైన పునాది, కాలము స్థలము లేనిది, కాలము స్థలము లేనిది, సుందరపురము నందనవనము, సుందరపురము నందనవనము, బ్యూలా దేశము నాది సుస్థిరమైన పునాది. ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అండి. పాట విని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.